ఎస్, లింగయ్య గారి కుటుంబాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలిశారు, పరామర్శించారు. ఈ పదం నాకు నోరు తిరగదు, పరామర్శించారు. చించి పది లక్షలు ఆర్థిక సాయాన్ని ఇచ్చారు. ఇంకా మునుముందు భవిష్యత్తులో లింగయ్య గారి కుటుంబానికి ఏమైనా మంచి చెడు అవసరమైతే మేమే దగ్గరుండి చూసుకుంటాం. ప్రభుత్వం మాది రాకపోయినా రాకపోవచ్చేమో, వచ్చినా రాకపోయినా మీకు వెన్ను తలిచి ఉంటాం మేము అని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. రెంటపాళ్ల పల్నాడు జిల్లాలో ఈ కాన్వాయ్ వెళ్తున్నప్పుడు లింగయ్య అనే అభిమాని ఈ తోపుసలాట్లో కారు కింద పడ్డాడు. కారు కింద పడ్డాడా, ఏమైనా రాళ్ళడ్డం వచ్చినాయా, ఇది కూడా ఆలోచించకుండా డ్రైవరు ఎక్సిలేటర్ మీద నుంచి కాలు తీయలేదు. కాలు తీయకపోవడం వల్ల తల మీద నుంచి కాలు కారు ఎక్కింది. దీనివల్ల ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తుండగా ప్రాణాలు కోల్పోయాడు. ఇది కొంతమంది ఫేక్ అని కొంతమంది అన్నారు. అసలు అది ఫేకే కాదు, చాలా చోట్ల రికార్డ్ అయింది, మొబైల్స్తో రికార్డ్ చేశారు. ఆ కేకల సౌండ్కి డ్రైవర్కి వినిపించలేదు. ఇది మాత్రం నిజం. కావాలని అయితే తొక్కిలేదు. ఆయన కూడా ఒక అభిమాని, జగన్ను చూడాలని వచ్చాడు. ఆ తొక్కిసలాట్లో కారు ముందు భాగంలో పడ్డాడు. డ్రైవర్ కూడా చూసుకోలేదు. డ్రైవర్ కూడా కంట్రోల్ చేయాలన్న ఆలోచన రాలేదు. ఒకవేళ చూసుంటే బ్రేక్ వేసేవాడేమో. ఇందులో కవర్ చేసేది ఏమీ లేదు. తప్పు తప్పే, బాధ్యత వహించాలి. నేను ఏ రాజకీయ పార్టీకి అతీతుని కాదు. నేను ఎవరికి ఓటు కూడా వేయను. తప్పు చేస్తే తప్పని చెప్తా, రైట్ చేస్తే రైట్ అని చెప్తా. That's all. నోటా నా ఓటు నోటా. అందరూ దొంగ నా కొడుకులే నా ఉద్దేశంలో. వీడు గెలిచాడు కాబట్టి వాడి మీద పగ తీర్చుకుంటాడు, వాడు గెలిచాడు కాబట్టి వీడి మీద పగ తీర్చుకుంటాడు. అంతేగాని ప్రజలకు ఏమాత్రం మంచి జరగదు. కాబట్టి లింగయ్య కుటుంబాన్ని చాలా ఆలస్యంగా పరామర్శించాడు. ఎప్పుడో చేసి ఉండాల్సింది. ఆ తర్వాత మరుసటి రోజు ఓ వారం తర్వాత చేస్తుంటే ఇంకాస్త మంచి క్రెడిట్స్ ఉండేవి. ఇది జరిగింది. మీరైతే సబ్స్క్రైబ్ చేస్తూ చూస్తుండే నా ఛానల్ని. Please subscribe.